ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా జనవరి పదిహేనో తేదీ మార్తాండ మహారాజ్ మనోహర్ జననం. పదిహేను ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడులో మహల్సాపతి మనవడు మార్తాండ మహారాజు కొడుకు మనోహర్ జన్మించారు. కల్లూరి శ్రీరామరెడ్డి గారి అవతారం చాలించుట. పదిహేను ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడులో శుక్రవారం కనుమ రోజున అష్టమ తిథి రోజు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు కల్లూరులో శ్రీ రామిరెడ్డి తాతగారు అవతారం చాలించారు. పదహారు ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడులో అంతిమయాత్ర జరిపి సమాధి ప్రవేశం చేయించారు. ఇప్పటికీ వారి సమాధిని కల్లూరు గ్రామంలో దర్శించవచ్చును. శ్రీరామావధూత జీవిత చరిత్ర పుస్తకం విడుదల. పదిహేను ఒకటి రెండు వేల ఆరులో శ్రీరామావధూత ఆరాధనా మహోత్సవం సందర్భంగా శ్రీరామావధూత జీవిత చరిత్ర నిత్యపారాయణ గ్రంథం అనే పుస్తకం విడుదలైంది. రచన టి శైలజ గారు, రామ సన్నిధానం, హైదరాబాద్. వారి ప్రచురణ. అవధూత రామిరెడ్డి గారి తాత సేవా సంస్థానం శ్రీక్షేత్రం కల్లూరు, కర్నూలు వారు ఈ పుస్తకాన్ని ప్రచురించారు. ఇప్పటికీ ఈ పుస్తకాలు లభ్యమవుతున్నాయి. తప్పకుండా అవధూత శ్రీ రామిరెడ్డి తాతగారి యొక్క జీవిత చరిత్ర చదవాలంటే రామావధూత చరిత్ర పుస్తకం తప్పకుండా చదవాలి. సాయిని దర్శించుకున్న గుప్తే గారికి బాబా చెప్పిన కథ. పదిహేను ఒకటి పంతొమ్మిది వందల పన్నెండులో జనవరి పద్నాలుగవ తేదీన గుప్తే అనే వ్యక్తి షిరిడీ వచ్చాడు. పదిహేనవ తేదీన సాయిని దర్శించుకోవడానికి ద్వారకామాయి వచ్చాడు. అతన్ని చూడగానే బాబా ఒక పెద్ద కథ చెప్పారు. అందులో అనేక సంఘటనలు ఉన్నాయి. కపర్దేకి అర్థం కాలే. ఆ సంఘటనలన్నీ కూడా గుప్తే జీవితంలో జరిగిన సంఘటనలుగా తెలుసుకున్నారు. సాయి మహిమం పుస్తకం విడుదల. పదిహేను ఒకటి పన్న రెండు వేల ఏడులో శ్రీ సాయి మహిమ అనే పుస్తకం విడుదలైంది. రచన శ్రీ ఆలూరు గోపాలరావు గారు. ఈ పుస్తకంలో పదకొండు మంది సాయి భక్తుల జీవిత చరిత్ర అందించగలిగారు. వారిలో ముఖ్యమైన వారు గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు మహారాజు గారు, ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు, మాతృశ్రీ చుండూరి కామేశ్వరమ్మ గారు అంటే పూలమ్మ గారు, మాతాజీ కృష్ణప్రియ గారు, బాపట్ల హనుమంతరావు గారు, శ్రీ కేశవైజీ గారు, శ్రీ వేమూరి వెంకటేశ్వరరావు గారు అనేక మంది చరిత్రలు సేకరించి శ్రీ సాయి మహిమ పుస్తకంలో పొందుపరిచి విడుదల చేశారు. రామకృష్ణ పుస్తకాల్లో ఎక్కడైనా సరే దైవంతో సహజీవనం అనే పుస్తకం ఉంటుంది. వారి యొక్క శిష్యులు జీవిత చరిత్రలో అణువణువున రామకృష్ణ పరమహంస కనిపిస్తారు. అదేవిధంగా ఈ పదకొండు మంది భక్తుల్లో అణువణువున బాబా భక్తితో పెనవేసుకున్న సాయితత్వం కనిపిస్తుంది. సాయి జపం సర్వ నివ సర్వరోగ నివారణ అనే పుస్తకం విడుదల. పదిహేను ఒకటి రెండు వేల ఐదులో సాయి జపం సర్వరోగ నివారణ అనే పుస్తకం విడుదలైంది. రచన లుక్కా చంద్రమోహన్ గారు, రిటైర్డ్ తెలుగు లెక్చరర్, హైదరాబాద్. ఇది పారాయణ గ్రంథం, చాలా చిన్న పుస్తకం. అన్నిటికంటే అద్భుతమైన పుస్తకం సాయి మహిమ పుస్తకం. తప్పకుండా చదవండి. సాయి భక్తుల గురించి తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరూ చదివదగిన పుస్తకం సాయి మహిమ పుస్తకం.